సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయరెడ్డిపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపట్టడం చాలా దారుణం, అప్రజాస్వామికమని పాత్రికేయులు, ప్రజా సంఘాల నాయకులు తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారన్న కారణంతో కక్ష సాధింపుగా ఎడిటర్ ఇంట్లోకి పోలీసులు వచ్చి భయానక వాతావరణాన్ని సృష్టించడం దారుణమని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా కాశీబుగ్గ గాంధీ విగ్రహం ఎదుట విలేకరుల సమావేశం, వివిధ ప్రజా సంఘాలు నిరసన తెలిపారు. Palasa Kasibugga press club print and media రిపోర్టర్లు అభ్యుదయం రచయిత సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి చింతాడ కృష్ణారావు, ఏపీడబ్ల్యూజే నేషనల్ కౌన్సిల్ సభ్యులు డి మహారణ, జిల్లా అధ్యక్షులు జగదీష్ పాల్గొన్నారు. అనంతరం పలాస ఆర్డీఓ కార్యాలయంలో జి వెంకటేష్కు వినతిపత్రం అందించారు.
ట్రేస్ అవుట్ అవ్వలేదు సార్. అవి ఎల్ఏలో మనకి ఎఫ్ఎంబిస్ మిస్ అయినాయి సార్, ఎల్ఏ బేస్డ్ ల్యాండ్స్.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టులపై దాడులు.
ఎన్నాళ్ళు అక్షరంకి సంఖ్యలు, ఎన్నాళ్ళు అక్షరంకి సంఖ్యలు, ఎన్నాళ్ళు అక్షరంకి సంఖ్యలు. సాక్షి ఎడిటర్ పై దాడులను ఖండించండి. సాక్షి ఎడిటర్ పై దాడులను ఖండించండి, ఖండించండి.
మర్చిపోండి సార్.
దాడులు ఖండించాలి. సాక్షి దినపత్రికపై దాడులు, సాక్షి దినపత్రికపై దాడులు.
కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా స్వేచ్ఛను, కాపాడండి పత్రికా స్వేచ్ఛను. తీసుకురావాలి ప్రత్యేక రక్షణ చట్టాన్ని, తీసుకురావాలి జర్నలిస్టుల ప్రత్యేక రక్షణ చట్టాన్ని. కాపాడండి పత్రికా స్వేచ్ఛని. అలాంటి సంఖ్యలు సిగ్గో సిగ్గు, అలాంటి సంఖ్యలు సిగ్గో సిగ్గు, అలాంటి సంఖ్యలు సిగ్గో సిగ్గు. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడండి.
ఆయన ఉన్నారా?
మాట్లాడదాం.
ఇక్కడే మాట్లాడాలి. ఇక్కడే మాట్లాడాలి.